స్కందమాతదేవి కథ మరియు తారకాసురుని వధ గురించి మనం తెలుసుకున్నాం. కానీ దేవతల మరో శత్రువు భయంకరమైన రాక్షసుడు మహిషాసురుడు ఆవిర్భవించినప్పుడు ఏమీ జరిగిందో మీకు తెలుసా? ఈ రాక్షసుడికి ఏ పురుష దేవుడు తనను చంపలేడనే వరం ఉందని మీకు తెలుసా? బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, చివరికి సాక్షాత్తు మహాదేవుడు కూడా ఆ రాక్షసుడిని వధించలేడు. ఈ అజేయ రాక్షసుడిని ఓడించడానికి దేవతలందరి ఆగ్రహం మరియు శక్తి ఏకం కావలసి వచ్చి ఒక మహాశక్తి రూపాన్ని ఎలా ధరించాల్సి వచ్చింది? ఈరోజు మనం నవరాత్రులలో ఆరవ రోజు అధిదేవత మహిషాసురమర్దిని అయిన కాత్యాయనీదేవి దివ్యగాథ గురించి తెలుసుకుందాం. కథను ప్రారంభించే ముందు కామెంట్స్లో జై మాత కాత్యాయని అని వ్రాయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఈ కథ తారకాసురుని మరణం తర్వాత దేవతలు స్వర్గంలో నివసిస్తున్న సమయంలో జరుగుతుంది. అయితే ఈ శాంతి ఎంతో కాలం నిలవలేదు. రాక్షసరాజు రంభునికి మహిషాసురుడు అనే కుమారుడు ఉన్నాడు. అతను అమరత్వం పొందడానికి బ్రహ్మదేవుని ఎదుట ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనప్పుడు మహిషాసురుడు తెలివిగా ఈ వరం కోరుకున్నాడు. ఓ ప్రభూ, నాకు ఏ దేవుడు, రాక్షసుడు, యక్షుడు లేదా ఏ పురుష ప్రాణి చేతిలోనూ మరణం రాకూడదు. ఒకవేళ నేను చనిపోతే అది కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే జరగాలి. బ్రహ్మదేవుడు తథాస్తు అన్నారు. ఈ వరంతో మహిషాసురుడు అజేయుడయ్యాడు. ఏ స్త్రీ కూడా తనకంటే బలవంతురాలు కాదని అతనికి తెలుసు. అహంకారంతో నిండిపోయి అతను ముల్లోకాలపై దాడి చేశాడు. దేవతలకు రాక్షసులకు మధ్య వంద సంవత్సరాల పాటు భీకర యుద్ధం జరిగింది. చివరికి మహిషాసురుడు దేవతల రాజైన ఇంద్రుడిని ఓడించి స్వర్గసింహాసనాన్ని ఆక్రమించాడు. బ్రహ్మవరం కారణంగా విష్ణువు కాని శివుడు కాని ఏ పురుషదేవుడు అతన్ని చంపలేకపోయారు. ఓడిపోయి అవమానానికి గురైన దేవతలు సహాయం కోసం త్రిమూర్తుల వద్దకు వెళ్ళారు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మహిషాసురుని అకృత్యాల గురించి విన్నప్పుడు వారందరూ ఆగ్రహంతో కంపించిపోయారు. వారి ఉగ్రరూపం నుండి ఒక మహా అలౌకిక శక్తి లేదా దైవిక తేజస్సు పుట్టింది. శివుని ఆగ్రహం నుండి మండుతున్న ఎరుపు తేజస్సు వెలువడింది. అది దేవి యొక్క ముఖంగా ఏర్పడింది. విష్ణువు ఆగ్రహం నుండి నీల కమలం వంటి తేజస్సు వెలువడింది. అది దేవి యొక్క భుజాలుగా ఏర్పడింది. బ్రహ్మదేవుని ఆగ్రహం నుండి తెల్లటి బంగారు తేజస్సు వెలువడింది. అది దేవి యొక్క పాదాలుగా ఏర్పడింది. దీని తరువాత ఇంద్రుడు, యముడు, అగ్ని మరియు వాయువు మరియు దేవతలందరూ తమ శరీరాల నుండి తమ దివ్య శక్తిని ఉద్భవింపచేశారు. అది ఆ మహాశక్తిలో విలీనమైంది. దేవతలందరి ఈ సామూహిక శక్తి నుండి ఒక గొప్ప దివ్యమైన స్త్రీ రూపం సృష్టించబడింది. ఆమె లెక్కలేనన్ని సూర్యుల వలె ప్రకాశవంతంగా ఉంది. ఆమె కాంతి ముల్లోకాలకు వ్యాపించింది. ఈ మహాదేవికి ఇప్పుడు ఆయుధాలు అవసరమయ్యాయి. అప్పుడు దేవతలందరూ ఆమెకు తమ తమ ఆయుధాలను అందించారు. శివుడు ఆమెకు త్రిశూలమిచ్చాడు. విష్ణువు ఆమెకు సుదర్శన చక్రమిచ్చాడు. ఇంద్రుడు ఆమెకు తన వజ్రం మరియు గంట ఇచ్చాడు. ఇక హిమాలయ పర్వతరాజు ఆమె వాహనంగా మహాపరాక్రమశాలి అయిన ఒక సింహాన్ని ఇచ్చాడు. దేవతల తేజస్సు నుండి ఈ మహాదేవి అవతరించినప్పుడు ఆ సమయంలో భూలోకంలో Katyayan మహర్షి ఆదిశక్తి కోసం ఘోర తపస్సు చేస్తున్నాడు. ఆ అమ్మవారే తనకి కుమార్తెగా జన్మించాలని ఆయన ఆకాంక్షించాడు. ఆయన భక్తిని గౌరవించి ఆ మహాదేవి మొదటిసారిగా Katyayan మహర్షి ఆశ్రమంలో ప్రత్యక్షమైంది. Katyayan మహర్షి ఆమెను తన సొంత కుమార్తెగా స్వీకరించి మొట్టమొదటగా ఆమెను పూజించాడు. ఆమెను మొట్టమొదటగా Katyayan మహర్షి పూజించటం వల్ల ఆ దేవికి Katyayani అనే పేరు వచ్చింది.
దివ్యాస్త్రాలను ధరించిన Katyayani మాత ముల్లోకాలను కదిలించేలా భయంకరమైన సింహగర్జన చేసింది. అహంకారి అయిన మహిషాసురుడు ఆమె సౌందర్యానికి మంత్రముగ్ధుడయ్యాడు. ఆమెకు వివాహ ప్రతిపాదన పంపాడు. ఆ దేవి ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. దాంతో వాడు తన రాక్షస సైన్యంతో ఆమెపై యుద్ధానికి దిగాడు. ఆ తరువాత Katyayani మాతకు మరియు మహిషాసురుడికి మధ్య నవరాత్రుల తొమ్మిది రోజుల పాటు నమ్మశక్యం కాని ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ తల్లి వాడి శక్తివంతమైన సేనాపతులను ఒక్కొక్కరిని సంహరించింది. చివరికి స్వయంగా మహిషాసురుడే యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. వాడు తన మాయారూపాలను మార్చడం ప్రారంభించాడు. కొన్నిసార్లు మహిషంలా, కొన్నిసార్లు సింహంలా, మరికొన్నిసార్లు ఏనుగులా. అంతిమ యుద్ధంలో Katyayani మాత తన సింహంపై నుండి దూకి మహిష రూపంలో ఉన్న మహిషాసురుడి వీపుపైకి ఎక్కింది. తన పాదాలతో వాడిని నేలకి అదిమి పట్టింది. మహిషాసురుడు ఎప్పుడైతే ప్రయత్నించాడో ఆ మహిష శరీరం నుండి తన నిజరూపంలో బయటకు రావడానికి, అదే క్షణంలో Katyayani మాత తన త్రిశూలంతో వాడి ఛాతీని చీల్చింది మరియు తన ఖడ్గంతో వాడి తలను మొండెం నుండి వేరు చేసింది. ఇలా ఆ అజేయ రాక్షసుడి పాలన ముగిసింది మరియు ఆ దేవి మహిషాసుర మర్దినిగా ప్రసిద్ధి చెందింది. ఇది ధర్మ విజయం, Katyayani దేవి దివ్యగాథ. ఇది నవరాత్రులలో ఆరవ రోజు యొక్క పవిత్ర కథ. కానీ మహిషాసురుని సేనాపతులైన శుంభనిశుంభులు ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చినప్పుడు ఏమీ జరిగింది? ఈ భయంకరమైన రాక్షసులను ఓడించడానికి పార్వతీదేవి తన అందమైన రూపాన్ని విడిచిపెట్టి అత్యంత భయంకరమైన మరియు ఉగ్ర రూపాన్ని ఎలా ధరించాల్సి వచ్చింది? మరియు ఆమెకు కాళరాత్రిదేవి అని ఎందుకు పేరు వచ్చింది? ఇది మనం రేపటి నవరాత్రి కథలో తెలుసుకుందాం.